వై మరి చేతికి వాచ్ ఉంది చిట్చే అమ్మ ఎక్షేలా ఉన్నాడు వీడు నాకు ఓకే ఏయ్ విన్నాం నా మరి షీమెల్ ఉన్నాడు హే వీడు నాకు ఓకేనే వీడా వీడా అదిగో నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు మోచ చూడలేదు ఇదంతా నాకొకే బుక్ చేసు ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ఏంటి నా కోసం వెటింగ ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టును ఇదిగోపలికి ఏంట్రా అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బాయా ఇట్ గో నుపో చప టీ అనరస రంగ ఎక్సైట్ హ హ పో నా పాకరా ఆ వంగతలా ఆ ఓకే ఏ డ్రై ఫ్రూట్ బయటకెళ్ళి కాసేపు kaise నేను రోజు బొమ్మేసుకోవాలి

ముందు నేను నువ్వు కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి

లేడు రావే లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తొప్పేయండి తర్వాత ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అది కంపదేసి వాడు తేడాగాడ ఏంటి తినమ్మ ఆ బ్రోకర్ కాడ మనల్ని చీట్ చేసి తేడా కాడిని పంపినట్టు హే అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకదే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఉందో చెప్పరా చెప్పు చూదా చెప్తావా ట్రిగర్ నొక్కమాట ఏంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు రే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి ఏమైంది చలికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని కూడా ఉన్నాయి మా చెల్లి ఎక్కడుందో పీడికే తెలియాలి నిజంగా నాకు అందుకే నేను అన్న నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అలా కొట్టేసా లేకపోతే మనల్ని చంపేస్తాడని బతికే ఉన్నాడా చచ్చిపోయాడు చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే హే ఇక్కడ వీడు చచ్చిపోయాని ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏ హే హే చేస్తున్నావే ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు హే సరే హలో ఎవరో నేనే నీకుందాని హే అయితే ఏంటి ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా

ఇంటికి వెళ్ళిపోయింది నువ్ సిబిఐ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి గుండెల మీద వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీలో చూడండి ఫస్ట్ మళ్ళీ బాడీని ఎక్కడైనా పడేసి మనం హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అది మన చికెను మటను అనుకున్నావా కబరిలో చుట్టేసి పడేయడానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట ఇది బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా ముక్కలు ముక్కలు పాపా ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా చీ ఐడియా విడిని ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయటపడద్దా విత్ సూట్ కేస్ ఆ సూట్ కేసులో నువ్వు అది నా సూట్ కేస్ నేను ఇవ్వ నువ్వు ఆడికోడి చెమ్మేది కూడా నువ్వే కదా ఓతో సైట్ టైమ్ వచ్చిన ట్వంటీ ఫైవ్ వాడు దాంట్లో పడతాడంటావా నా ఘని కాలేదనుకో ఆ సూట్ కేసులో వాటితో పాటు నేను కప్పటిస్తాను ఇంత అయిడున్నాడంటే బాబు ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం పర్లేదుగా

నేను రిసెప్షన్ కు రమ్మని చెప్తే అన్ని సార్లు ఫోన్ చేస్తే రావు పోలీస్ ఏ పోలీస్ మమ్మల్ని యోర్గా రియాక్ట్ విత్ చెప్పి నువ్వు హోర్ రియాక్ట్ అవుతున్నావు ఎందుకు గాడ్ అప్రే పోలీస్ లకే తరిస్ పో인다 గో రియాక్ట్ అవ్వకనిసరేనా హోటల్ ఫుల్ బిజీరా పెళ్లి సీజను అసలు మీ మన తెలుగు వాళ్ళరా అవునా తెలుగు వాళ్ళ ఓకే ఓకే ఏంటి అలా ఉన్నారు ఏమైంది ఎక్కడి నుంచి వస్తున్నారు మా అందరిది హైదరాబాద్ సార్ తను పెళ్ళి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్ సో తను పూణె నుండి మేము హైదరాబాద్ నుండి యూరప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్ళి కోసం గోవా వచ్చాం సార్ అది వాళ్ళే పెళ్లికి వస్తే అనవసరం గణమనిస్తాం